పిల్లలలో పోషకాహార లోపాన్ని అధిగమించడానికి గర్భిణీలు, బాలింతలు వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం పట్ల అవగాహన కల్పించి తద్వారా తెలంగాణను ఆరోగ్య తెలంగాణగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలలో ఈ నెల 8 నుండి 22వ తేదీ వరకు పోషణ పక్షోత్సవం నిర్వహిస్తోంది. అందులో భాగంగా వరంగల్ జిల్లా నెక్కొండ, చెన్నారావుపేట మండల కేంద్రాలలో పోషణ పక్షోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా నెక్కొండ మండలంలోని చిన్నారులకు పోషణ, ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించడమే కాక చిన్నారులకు సైకిల్ ర్యాలీ కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం చెన్నారావుపేట మండలం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన పోషణ పక్షం కార్యక్రమంలో సిరిధాన్యాలతో పోషక విలువలు కలిగినటువంటి పిండి పదార్థాలతో ప్రదర్శన నిర్వహించారు. ఆ ప్రదర్శనలో వివిధ రకాల టిఫిన్ తయారు చేసి ప్రదర్శించారు. అనంతరం గర్భిణీలకు, బాలింతలకు, నవజాత శిశువులకు పోషణ, పోషక విలువలు, ఆరోగ్య పరిరక్షణపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి జిల్లా శిశు సంక్షేమ అధికారి రాజమణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఒకసారి మళ్ళీ గుర్తు చేయడం ప్రతి ఇయర్ కూడా మనం.